హిందూ పురాణాల ప్రకారం వినాయకుడిని ప్రథమ పూజ్యుడిగా భావిస్తారు. వినాయకుడికి గణపతి, విఘ్నేశ్వరుడు, ఏకదంతుడు, గణనాథుడు, లంబోదరుడు వంటి పేర్లున్నాయి. ఇవే కాకుండా వినాయకుడిని నాగభూషణుడు అని కూడా పిలుస్తారు. అయితే వినాయకుడిని నాగభూషణుడు అని ఎందుకు పిలుస్తారో చాలా మందికి తెలియకపోవచ్చు. పురాణాల ప్రకారం వినాయకుడికి ఆ పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు గనక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడికి తమ్ముడు కార్తికేయ వివాహం ఇంద్రుడి కుమార్తె దేవసేనతో నిశ్చయమైంది. ఈ క్రమంలోనే పార్వతీదేవి వినాయకుని ఉద్దేశించి తమ్ముడికి పెళ్లి నిశ్చయమైంది. తమ్ముడు పెళ్లి జరగాలంటే నీ పెళ్లి జరగాలని పెళ్లి చేసుకోమని వినాయకుడికి చెబుతుంది. పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు ససేమీరా ఒప్పుకోకుండా అనేక సాకులు చెప్తాడు. పార్వతీదేవి మాత్రం పెళ్లి విషయంలో పట్టుపట్టడంతో చేసేదేమీ లేక వినాయకుడు తపస్సు చేసుకోవాలని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వినాయకుడు తపస్సు కోసం చుట్టూ పుట్టలు ఉండి ఆ పుట్టలో పాము ఉన్నటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. ఆ ప్రదేశంలో తపస్సు చేస్తుండగా పుట్టలో నుంచి పాములు నిటారుగా నిలబడి బుసలు కొడుతూ వినాయకుడి తపస్సుకు భంగం కలగకుండా రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఇంద్రుడు ఎలాగైనా విఘ్నేశ్వరుడి తపస్సుకు భంగం కలిగించాలని రాక్షసులకు మీ యజమానిని వాహనంగా చేసుకున్న విఘ్నేశ్వరుడు మిమ్మల్ని అందరినీ నిర్మూలించడానికి తపస్సు చేస్తున్నాడు, పగ తీర్చుకోండి అని చెప్పి ఉసుగొలుపుతాడు. రాక్షసులు వినాయకుడిపై దాడి చేయగా మహాసర్పాలు పాతాళం నుంచి కట్టలు కట్టలుగా వచ్చి వాళ్ళ పొగరనిచాయి. అక్కడితో రాక్షసులు అక్కడి నుంచి పారిపోతారు. ఇంద్రుడు మంచి ఉల్లాసవంతులైన దేవతా పురుషుల్ని వారితో అప్సరసలను కలిపి పంపుతూ విఘ్నేశ్వరుడికి ఆటంకం కలిగేలా మీ ప్రతాపం చూపండి అని వారిని వినాయకుడిపై ఉసుగొలుపుతాడు. వారిపై నాగులు బుసలు కొడుతూ వారిని కాటు వేస్తూ దేవతలను స్వర్గానికి తరుముతాయి. ఈ విధంగా వినాయకుడి తపస్సుకు భంగం కలగకుండా పాములు రక్షించినందుకు గాను వినాయకుడు సంతోషించి పాములను ఎత్తుకుని వాటిని ఆభరణాలుగా ధరించి కైలాసానికి వెళ్తాడు. ఈ విధంగానే పాములు వినాయకుడికి ఆభరణాలుగా మారడంతో వినాయకుడిని నాగభూషణుడు అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అది నా ఛానల్కి హెల్ప్ అవుతుంది. Okay friends, thank you.